రేపు సోమవారం మనకు గ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి ఇంట్లో ఈ విధంగా దీపం పెట్టండి. ఇలా పెడితే మీ జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుకనండి ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం పూర్తిగా మారిపోతుందన్నమాట. మీకు ఆ శివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు. దీపం ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుకనండి మంచి రిజల్ట్ మీరు పొందవచ్చు అనమాట. అంటే ఈ గ్రహణం తర్వాత కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది, కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇంట్లో సోమవారం పూట ఈ విధంగా దీపారాధన చేయండి. దీపం ఎలా పెట్టాలి, అలానే కాకుండా ఎలాంటి అంటే పనులు చేసుకోవాలి ఇంట్లో అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు గ్రహణం తర్వాత సోమవారం వస్తుంది కదా, ఇలా రావటం చాలా విశేషం అండి. ఎందుకంటే గ్రహణం తర్వాత మనము ఏంటంటే ఇది మనకు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల గ్రహణం అనేది పూర్తయిపోతుంది అనమాట ఈ రోజు రాత్రి, అంటే ఆదివారం రోజు రాత్రి. ఆ తర్వాత సోమవారం ఉదయమే లేస్తాం కదా, లేచిన తర్వాత మనం ఏం చేస్తామండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాం. అలానే కాకుండా గ్రహణం సమయంలో అంటే కొన్ని విష పదార్థాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ ఇదంతా కూడా ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా మీకు ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే ఇందులో అంటే గ్రహణం అయిపోయిన తర్వాత చేసుకోవాల్సిన పనులు ఏంటివన్నీ మొత్తం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలానే దీపారాధన ఎలా చేసుకోవాలనేది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం అనమాట. మనం ఏంటంటే గ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాం కదండి. ఇంటిపై ఏంటంటే కనుక చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంటిపై ఏంటంటే కనుక చెడు ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. దాని నుంచి మనం విముక్తి కలిగించుకోవాలన్నా, ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది మన ఇంటిపై పడకుండా ఉండాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ముఖ్యంగా అంటే ఇల్లు పసుపు అలానే కాకుండా మనం ఉప్పేసి క్లీన్ చేసుకుంటాం కదండి. అలా చేసేసుకున్న తర్వాత ఇంట్లో ఈ నీళ్లు చల్లండి. ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో ఏంటంటే కనుక రోజ్ వాటర్, రెండు చుక్కల పాలు, చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు విభూది కలపండి. అలా కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా ఇంట్లో చల్లండి. ఇలా చల్లితే గ్రహణ దోషాలతో పాటు గ్రహణ విషకిరణాలు ఉంటాయి కదా, అవి మన ఇంటిని తాకలేవు, మన ఇంట్లోకి ప్రవేశించలేవు. వాటి ద్వారా మనకి ఇబ్బంది అనేది జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో మూల మూలల్లో, గది గదుల్లో ఇలా మొత్తం చిలకరించండి. అలానే ఏంటంటే కనుక మీరు కావాలంటే పసుపు నీళ్ళు కూడా చల్లొచ్చు. పసుపు నీళ్ళ కంటే కూడా ఇది పవిత్రమైనదనమాట. అంటే నీళ్ళల్లో ఈ పదార్థాలు కలిపినప్పుడు ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. నీళ్లు నారాయణగా చెప్పబడితే ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా అండి సుగంధ ద్రవ్యాల కిందికి వస్తాయన్నమాట. ఈ పసుపు కుంకుమ చాలా శుభకరమైనవి. పాలు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. రెండే చుక్కలండి, పాలు ఎక్కువగా తీసుకోకండి. అలానే రోజ్ వాటర్ ఒక రెండు మూడు చుక్కలు ఎక్కువగానే తీసుకోండి. రోజ్ వాటర్ ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి రెండు మూడు చుక్కలు తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత ఇదంతా కూడా విభూది అంటే శివుడికి ఇష్టం కదా, చిటికెడు కలపండి. ఇదంతా కూడా కలిపేసి కింద పడేలాగా కాకుండా గోడలపైన చక్కగా మూలల్లో కొంచెం ఇలా చల్లామా లేదన్నట్టుగా చల్లండి. ఎక్కువ ఎక్కువ పోసేసి మొత్తం మరకలు పడేలాగా చల్లుకోకండి. కొంచెం లైట్గా ఇలా చిలకరించేసుకోండి. ఇల్లంతా కూడా శుద్ధి అయిపోవటంతో పాటు ఇంటి వాతావరణం బాగుంటుంది. ఇంట్లో అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం అనేది చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. అంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని మనం ఏం చేస్తామండి, దేవుడి పటాలు, దేవుడి గది అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుంటాం. దేవుడి గదిలో కూడా మనం చెప్పుకున్నట్టు నీళ్లు ఆ నీళ్లు చల్లేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా పసుపు ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. స్నానం ఈ విధంగా చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని, అంటే ముందుగానే ఇవంతా కూడా చేసేసుకున్న తర్వాత మనం స్నానం చేసి పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలు అలానే కాకుండా మారేడు దళాలు ఏ ఉంటే అవండి శివపార్వతుల పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఎర్రటి పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మీరు ఏకవత్తితో దీపం పెట్టకండి. దీపం డైరెక్ట్గా నేల మీద కూడా పెట్టకూడదు. చాలామందికి తెలియదనమాట. డైరెక్ట్గా దీపం నేల మీద పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి సమస్యలు వస్తాయన్నమాట. భూమి ఏంటంటే కనుక అగ్గిని భరించదండి. అందుకే నేల మీద డైరెక్ట్గా దీపం పెట్టకూడదు. మీరు మట్టి ప్రమిదలో దీపం పెట్టుకుంటే ఏంటంటే కనుక తమలపాకు మీద కానీ, రావి ఆకు మీద కానీ, లేదంటే కనుక మనం నార్మల్గా ఏంటంటే కనుక మర్రి ఆకు మీద కూడా దీపం పెట్టొచ్చు. అందరికీ ఏంటంటే అందుబాటులో ఉండే ఆకు తమలపాకు కాబట్టి తమలపాకు పైన దీపం పెట్టుకుంటే మంచి జరుగుతుంది. అందుకే ఒక తమలపాకుని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక వీలుంటే మీకు మారేడు దళం దొరికితే మారేడు దళాన్ని తమలపాకు మీద పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి దాని మీద ప్రమిదను పెట్టి రెండు ఒత్తులను ఒకటిగా చేసి, అంటే మీ శక్తి కొలది నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి దీపారాధన చెయ్యండి. ఒక ఒత్తిని వేసి మాత్రం దీపం పెట్టకండి. ఒక ఒత్తి ఎప్పుడు పెట్టకూడదండి. ఒక ఒత్తి ఏంటంటే కనుక శివం దగ్గర వెలిగిస్తారండి, ఏకవత్తి దీపం అంటారు. అది ఏంటంటే కనుక ఇలా వెలిగించడం జరుగుతుంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయండి. ఎప్పుడు కూడా రెండు ఒత్తులు ఒకటిగా చేసేసి దీపం పెట్టాలి. అది సంపూర్ణ దీపము. ఆ దీపం భగవంతుడికి చేరుతుంది. ఆ దీపం దేవుడు ఖచ్చితంగా ఇష్టపడతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే కనుక మనం దీపం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకోవటం ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఇలా సింపుల్గా పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళటం, శివుని అంటే నామాలను స్మరించుకుంటూ ఇలా శివ ఆరాధన చేసుకోవటం ఇవన్నీ చేయాలి. దీపం పెట్టిన తర్వాత ఒక యాలకాయని తీసుకుని చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఏడింటి నుంచి పదిన్నర లోపే మీరు దీపం పెడితే మంచిది. ఎందుకంటే ఆ సమయం మనకేంటంటే కనుక సోమవారానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ సమయాలలో దీపం పెట్టేసి మనకుండే సమస్య చెప్పుకుంటే ఆ పరమశివుడు మన సమస్యని తీరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే దీపంలో యాలక్కాయని వేసేసి ధన సమస్య పూర్తిగా పోయి గ్రహణం మీకు అనుకూలించడంతో పాటు గ్రహణం అంటే ఎఫెక్ట్ అనేది మీకు కలగకూడదు, మాకు మంచి జరగాలనేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత మీరు లవంగాలను వేసి దీపం పెట్టొచ్చు, యాలక్కాయని వేసి దీపం పెట్టొచ్చు, చిటికెడు చిటికెడు బెల్లం వేసి కూడా దీపం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా కూడా మీరు ప్రయత్నించండి. అంటే అన్ని కలిపి వేయకూడదు, దేనికి దానికి సపరేట్ వేసుకోవాలి. బెల్లం వేస్తే ఏమవుతుందంటే కనుక మనకు ఇలా ఇంట్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, మధ్య మధ్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి, పనులు ఆగిపోతుంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడతారు.
లవంగాలు వేసి దీపం పెడితే ఏమవుతుందంటే కనుక లవంగాల వల్ల ఏంటంటే కనుక ఇంట్లో గొడవలు అనేవి అంటే అసలు రావన్నమాట. ఈ భార్యాభర్తల మధ్య దూరం పెరగటం, గొడవలు రావటం, చెప్పుడు మాటల వల్ల దూరం అయిపోవటం ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటివి రాకుండా ఇల్లు మనకు చక్కగా అనుకూలించడానికి లవంగాలు ఉపయోగపడతాయి. యాలకులు మనం ముందే చెప్పాం కదా, అలా ఉపయోగపడతాయి అనమాట. అందుకే అన్ని కలిపి వేయకూడదు, సపరేట్ సపరేట్గా వేయాలి. వేసేసి దీపం పెట్టుకుని ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అందులో వేసిన వస్తువులు ఏంటంటే కనుక ఒక ప్రదేశంలో, తొక్కడి ప్రదేశంలో వేయాలి. అలా అని మీరు తులసి మొక్క మొదట్లో వేయకూడదు, మిగతా చెట్ల దగ్గర ఎక్కడ వేసినా ఏం కాదనమాట, బాగుంటుందని చెప్పొచ్చు. ఇంకా అనంతరం ఏంటంటే కనుక ఉదయం వేసి ఒకవేళ దీపం పెడితే దీపం మనము అంటే కుందులో నూనె ఉందనుకోండి, అదే నూనెతో మళ్ళీ సాయంత్రం అలాగే దీపం వెలిగించేయండి, సరిపోతుందనమాట. ఇలా కూడా చేయొచ్చండి, కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈరోజు సోమవారం కాబట్టి శివాలయానికి వెళ్ళండి. శివుడిని దర్శించుకోవటం, శివునికి ఏంటంటే కనుక అభిషేకం చేసుకోవటం చేస్తే చాలా మంచిదండి. పాలతో కానీ, నీళ్ళతో కానీ, పంచామృతాలతో కానీ ఇలా ఏంటంటే కనుక మీరు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇలా శివుడికి ఏంటంటే కనుక తప్పకుండా అభిషేకం అనేది చెయ్యండి. గ్రహణం తర్వాత శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. గ్రహణం అంటే ఇబ్బంది అనేది చాలా తక్కువగా ఉంటుంది. గ్రహణం తర్వాత ఏంటంటే శివుడికి అభిషేకం చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది కూడా మనం పొందవచ్చు. కాబట్టి ఏంటంటే గ్రహణం తర్వాత మీరు ఈ విధంగా అంటే అభిషేకం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రాత్రి సమయాలలో వంటగదిలో ఏంటంటే కనుక గ్యాస్ పొయ్యి మీద ఇది పెట్టండి. ఇలా పెడితే ఏంటంటే కనుక మీకు మంచి జరగటంతో పాటు మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ధనం అనేది మీ ఇంటికి వస్తుందన్నమాట. ఒక పాత్రను తీసుకోండి, ఏ పాత్ర అయినా పర్వాలేదండి, ప్లేట్ ఏదైనా పర్వాలేదు. తీసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ అంత ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు పోసేసి నిమ్మకాయను పెట్టి స్టవ్ పైన పెట్టేసి రాత్రంతా కూడా ఉంచేసి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక నిద్రించండి. తెల్లారిన తర్వాత ఇది తీసి పడేయండి. కొంతమందికి గ్రహణాలు అనుకూలిస్తాయి, కొంతమందికి అనుకూలించవు. వాటి వల్ల ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కష్టాలు వస్తాయి, నష్టాలు భరిస్తూ ఉంటారు. అసలు అర్థం కాని అయోమయ పరిస్థితి ఉంటూ ఉంటుంది. లైఫ్ కూడా అంతా కూడా కిందికి మీదికి ఇలా ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికైతే ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇది ఖచ్చితంగా అయితే చేసేసుకోండి, మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి తిరుగుండదని చెప్పొచ్చు. ఆ తర్వాత బీరువాలో ఇప్పుడు చెప్పే విధంగా ఈ విధంగా క్లీన్ చేసేసుకుని బీరువాలో ఈ ఆకుని పెట్టేసుకోండి, సరిపోతుంది. అంటే బీరువాలో ఆకుని ఎందుకు పెట్టాలండి అంటే కనుక మనం ఇంట్లో అన్ని క్లీన్ చేసుకుంటామండి. నార్మల్గా ఇల్లంతా కూడా కొంతమంది అయితే గోడలకు మరి నీళ్లు కొట్టేసి ఇలా అంటే నీళ్లు పోసేసి ఇలా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తారు. అలాంటప్పుడు మరి మనం బీరువా దగ్గర కూడా క్లీన్ చేసుకోవాలి కదండి. బీరువా దగ్గర కూడా ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది కొంతమంది నమ్మరు, కాకపోతే ఏంటంటే కనుక ఉంటుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక బీరువా దగ్గర కూడా మనం చక్కగా బీరువాని కొంచెం తుడిచేసి ఆ తర్వాత బీరువా పైన స్వస్తి గుర్తు వేసుకొని బీరువా దగ్గర ఏంటంటే ధూపం వేయండి. ఇంట్లో కూడా ధూపం వేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ధూపం వేయండి. ధూపం వేయటంతో పాటు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ధూపం వేయటం, అలానే బీరువా దగ్గర ధూపం వేసుకోవటం ఇలాంటివి చేసుకుంటే చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అండి ధూపం వేసేసుకోండి. ఆ తర్వాత బీరువా దగ్గర కూడా ధూపం వేయటం, స్వస్తి గుర్తు వేయటం. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనకు మారేడు దళం ఉంటుంది కదా, ఈరోజు ఈ మారేడు దళాన్ని తీసుకుని ఏంటంటే కనుక మీరు మీ బీరువాలో పెట్టండి. అంటే బీరువాలో మారేడు మారేడు దళం పెడితే మంచిదనమాట. ధనం అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. ఆధార ధన ద్వారాలు అనేవి మనకు చక్కగా తెచ్చుకుంటాయి. కాబట్టి బీరువాలో మారేడు దళం పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మారేడు దళం దొరికితే తెచ్చుకోండి. మారేడు దళం తెచ్చేసుకుని దాన్ని ఏంటంటే మనం పూజ చేసుకునేటప్పుడే శివుడి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత ఆ మారేడు దళానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అనంతరం వచ్చేసి మనము బీరువాలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కుంకుమతో పసుపు బొట్టు అంటే పెట్టి ఇలా మీ బీరువాలో భద్రపరిచేసుకుంటే సరిపోతుందన్నమాట. బీరువాలో పెట్టిన డబ్బు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అయిపోవటం, వృధా ఖర్చులు అనేవి తగ్గిపోవటం, వృధా ఖర్చుల నుంచి మనం బయటపడటం ఇవన్నీ కూడా చూడగలుగుతాము. లేదంటే కనుక మీరు మారేడు దళం పైన స్వస్తి గుర్తు వేసి అలానే కాకుండా చక్కగా ఇలా బొట్టు పెట్టేసి పసుపుతో మీరు అంటే పెట్టుకుంటే కూడా మీకు అంతే ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఎందుకంటే బీరువా దగ్గర అండి ధనము, బంగారు ఆభరణాలు ఇవన్నీ కూడా మనం బీరువాలో పెట్టుకుంటాం. కాబట్టి బీరువా దగ్గర కూడా ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే కనుక పెట్టిందంతా కూడా అండి వృధా ఖర్చులు ఎక్కువైపోతాయి అనమాట. వృధా ఖర్చుల వల్ల మనం ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి అలాంటివి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా బీరువాలో అయితే ఇలాంటివి చిన్న చిన్నవి అంటే మనకు తోచిన ఇలాంటి చిన్న పరిహారాలు, ఈ స్వస్తి గుర్తులు వేసుకోవటం, ధూపం వేసుకోవటం, అలానే కాకుండా బీరువా దగ్గర కొంతమంది ఉప్పు పెట్టుకుంటారు. ఖచ్చితంగా గ్రహణం ముందు ఏంటంటే కనుక ఉప్పు పెట్టడం ఇలాంటివి పెడతాం కదా, ఏదైనా వస్తువు పెడితే బీరువా దగ్గర అది తీసి పడేయండి. అదేంటంటే కనుక మనకు పనిచేయదు అనమాట. అది తీసి పడేసి మళ్ళీ కొత్త ఉప్పు పెట్టుకోవటం, అలానే కాకుండా స్వస్తి గుర్తుంటే దాన్ని తుడిపేసి మళ్ళీ కొత్తగా స్వస్తి గుర్తు వేయటం ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఆ బీరువాలో ఉండే డబ్బంతా కూడా మీకు చక్కగా వృధా ఖర్చులు పోకుండా ఒక మితిగా ఖర్చు అయిపోవటం, బీరువాలో పెట్టిన బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటం, బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉండటం, బీరువాలో కుబేర స్థానం కాబట్టి లక్ష్మీదేవి అక్కడే నివసించటం ఇవన్నీ కూడా జరుగుతాయి. వీలుంటే బీరువా దగ్గర ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపేసి లాకర్లో మొత్తం చల్లేయండి. అలా చల్లితే కూడా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇలా చల్లటం వల్ల బీరువాలో మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని అర్థం అనమాట. అందుకే పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇలా ఫలితం అనేది పొందండి. ఈ రోజు ఏంటంటే కనుక పసుపులో కొంచెం గంగాజలం పోసేసి కలిపేసి మీరు స్వస్తి గుర్తు వేసేటప్పుడే వేసిన తర్వాత ఏంటంటే కనుక బీరువా లాకర్ పైన త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ అని రాయండి. అంటే త్రిబుల్ ఫైవ్ అంటే కనుక మనకు మూడింతల సంపాదన పెరగటానికి, ఎక్కువగా సంపాదన అనేది అభివృద్ధి అవ్వటానికి, సంపాదించిన ధనం అనేది మనకు చక్కగా మిగలటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ రాసేసి ఏంటంటే వదిలేయండి, సరిపోతుంది. చక్కగా మీకు ఏంటంటే కనుక ఫలితం కూడా వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇలా బీరువా దగ్గర ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలు కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇంట్లో కూడా ధూపం వేసుకోండి. ఇంట్లో మిరియాలు అలానే కాకుండా కర్పూరం పొడితో ధూపం వేయండి. ఇలా బొగ్గులు రాజేసి ఏంటంటే కనుక చక్కగా నిప్పులు రాజేసి మీరు ఇంట్లో ధూపం వేసుకోండి. నార్మల్గా ధూప్ స్టిక్తో వేసేదానికంటే కూడా ఈ మిరియాలు రెండు దంచి ఆ నిప్పులు రాజేస్తాం కదా, బొగ్గుల మీద వేసేసి కొంచెం కర్పూరం పొడి చల్లేసి ఆ యొక్క అంటే ఈ రెండు వస్తువులతో ఇంట్లో ధూపం వేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనకు.